యువ సామ్రాట్ అక్కినేని Naga Chaitanya, స్టార్ హీరోయిన్ సాయి పల్లవి జంటగా నటించిన చిత్రం తండేల్. కార్తికేయ టూ వంటి బ్లాక్ బాస్టర్ అందించిన డైరెక్టర్ చందు మొండేటి ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఈ సినిమాని మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రొడ్యూసర్ బన్నీవాసు నిర్మించారు. ఈ మూవీ ఫిబ్రవరి ఏడో తేదీన ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదలకు సిద్ధమవుతోంది. అక్కినేని అభిమానులు ఈ సినిమా కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాపై సెన్సార్ అధికారులు ఇచ్చిన రివ్యూ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇటీవల విడుదలైన ట్రైలర్ తండేల్ సినిమాపై భారీ అంచనాలు పెంచేసింది. చాలామందికి ఈ ట్రైలర్ నచ్చింది. డిజిటల్ మాధ్యమాల్లో పెను వైరల్ అయింది. ఈ చిత్రంలోని పాటలు ఇప్పటికే ఈ సినిమాకు బ్లాక్ బస్టర్ స్టాటస్ను అందించేలా ఉన్నాయి. ఇక Naga Chaitanya, సాయి పల్లవి మధ్య నడిపించే లవ్ సన్నివేశాలు, అదేవిధంగా వారిద్దరి కెమిస్ట్రీ యూత్లోని క్రేజ్ను నింపాయి. ఇక హీరో దేశభక్తి ఈ మూవీలోని కోర్ పాయింట్గా మారడంతో సెకండ్ హాఫ్ అంతా ఎమోషనల్గా సాగుతుందనే విషయం బలంగా తెలుస్తోంది. కాకినాడ ప్రాంతానికి చెందిన తండేల్ రాజు పాకిస్తాన్లో ఎలా చిక్కుకుపోయాడు, అతన్ని సాయి పల్లవి రక్షించుకున్నదనేది ఈ cinema story. So Thandel promotions ఒకవైపు ఊపందుకున్నాయి, ప్రేక్షకుల్లో ఆసక్తిని క్రియేట్ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈ సినిమాకి సెన్సార్ బోర్డు అధికారులు చూశారు. ఈ సినిమాను చూసిన తర్వాత Central Board of Film Certificate అధికారులు పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేశారట. సినిమా చాలా బాగుందని తెలియజేసినట్టు తెలుస్తోంది. ఈ మూవీకి క్లీన్ సర్టిఫికేట్ కూడా అందించారట. ఎలాంటి అభ్యంతరాలు లేకుండా ఈ సినిమాకి యూఏ సర్టిఫికేట్ అందించారని చిత్ర యూనిట్ కూడా తెలియజేసింది. ఇక తండేల్ సినిమా ఎక్కువగా సాగదీయకుండా తగినంత మేర లెంగ్త్ను కట్ చేశారు. కథలో ఉండే ఎమోషన్స్ను నీరుగారకుండా సన్నివేశాల మధ్య ఉండే భావోద్వేగాన్ని ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయేలా ఎడిటర్ కట్ బాగుందనే విషయం బయటకు వస్తోంది. అన్ని రకాల యాడ్స్తో పాటు ఈ సినిమా నిడివి దాదాపు సుమారు రెండు గంటల ముప్పై రెండు నిమిషాలు ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకున్నారనే విషయం సెన్సార్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్న తర్వాత క్లారిటీ ఇచ్చారు. ఇద్దరి నటన సినిమాకి పెద్ద ఎసెట్గా మారిందని, సాయి పల్లవి నటన అలాగే Naga Chaitanya వీరిద్దరి కెమిస్ట్రీ అయితే సినిమాకి సూపర్ అనే టాక్ వస్తోంది. తండేల్ సినిమా తెలుగు నేటివిటీతో ముడిపడిన ఎమోషనల్ లవ్ స్టోరీ మాత్రం కాకుండా దేశభక్తిని రగిలించే కథ. ఈ సినిమాలో సన్నివేశాలను చిత్రీకరించిన విధానంపై సెన్సార్ అధికారులు చాలా సంతృప్తి వ్యక్తం చేశారట. ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ లభిస్తుందని, వారికి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్స్తో మంచి అనుభూతిని పంచుతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని టీం అయితే వెల్లడిస్తోంది. మొత్తానికి సెన్సార్ రిపోర్ట్తో ఈ సినిమా సూపర్ హిట్ అనే కాన్ఫిడెన్స్లో డైరెక్టర్, ప్రొడ్యూసర్, సినిమా యూనిట్ ఉందనే విషయం బయటకు వచ్చింది. ఈ సినిమా కోసం అక్కినేని అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.